ఆ జిల్లాలో దశాబ్దాల రాజకీయ చరిత్ర ఆ కుటుంబానికి ఉంది. జిల్లాలో బ్రాండ్ అంబాసిడర్గా గుర్తింపు ఉంది వీరి కుటుంబానికి. జిల్లాలోనే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో సైతం గుర్తింపు పొందిన కుటుంబం వారిది. ప్రస్తుతం అటువంటి కుటుంబాన్ని అవమానకరంగా సొంత పార్టీనే సీటు నిరాకరించడమే కాకుండా తాము ఆ పార్టీలో గెలుపొందిన పార్లమెంటు సభ్యుడు అని మరిచి తన పదవీకాలం ముగియకముందే అధికారిక కార్యకలాపాలకు సైతం దూరంగా ఉంచుతూ అవమానపరుస్తుంటే అక్కడి ప్రజలు అయ్యో పాపం అంటున్నారట. ఇంతకు ఆ కుటుంబం పార్టీకి ఏం చేసింది? ఎందుకు ఇంతగా ఆ కుటుంబాన్ని అవమానపరుస్తున్నారు? ఈ స్టోరీలో చూద్దాం.
ఒంగోలు రాజకీయాల నుంచి మాగుంట కుటుంబాన్ని వేరు చేసి చూడలేం. గత ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం మొదలైన మాగుంట వారి రాజకీయ ప్రస్థానం మొదటిగా మాగుంట సుబ్బరామిరెడ్డి తొంభైవ దశకంలో ఒంగోలు రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పారిశ్రామికవేత్తగా ఉన్న మాగుంట సుబ్బరామిరెడ్డి రాజకీయవేత్తగా మారిన తర్వాత చిరస్థాయిగా పేరు నిలిచేలా వ్యవహరించారు. ప్రధానంగా ప్రజల కష్టనష్టాలకు భాగస్వామిగా సేవా కార్యక్రమాలను నిర్వహించి ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాగుంట సుబ్బరామిరెడ్డి నక్సల్స్ చేతిలో హత్యకు గురయ్యారు. ఆ తర్వాత ఆయన రాజకీయ వారసురాలిగా మాగుంట పార్వతమ్మ ఒకసారి ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత పార్వతమ్మ రాజకీయాలకు పూర్తిగా దూరం కావడంతో సుబ్బరామిరెడ్డి సోదరుడు మాగుంట శ్రీనివాసులరెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మాగుంట వారసుడిగా రాజకీయాలలో కొనసాగుతూనే ఉన్నారు. మాగుంట శ్రీనివాసులరెడ్డి గత ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో వివిధ పార్టీల అభ్యర్థిగా నిలిచి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది రెండు పర్యాయాలు మాత్రమే ఓటమిని చవిచూశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒంగోలు వైసీపీ ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం తన రాజకీయ వారసత్వంగా తన కుమారుడు రాఘవరెడ్డికి అప్పగించాలని నిర్ణయం తీసుకున్న తరుణంలో రానున్న ఎన్నికలలో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట రాఘవరెడ్డి, అలాగే ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి కలిసి పోటీ చేయాలని నిర్ణయం చేసుకుని ఆ విధమైన ప్రయత్నాలు కొనసాగించారు. కానీ తానొకటి తలిస్తే అధిష్టానం మరొకటి తలిచినట్టు జిల్లాలో ముఖ్యనేత అయిన బాలినేని శ్రీనివాసరెడ్డికి మాత్రమే ఒంగోలు సీటు ప్రకటించి పార్లమెంట్ అభ్యర్థిగా సీటు మాగుంట వారసుడికి నిరాకరించారు. బాలినేని వైసీపీ అధిష్టానంతో అనేక పర్యాయాలు చర్చలు జరిపినా ఫలితం లేకపోగా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. అప్పటి నుండి మాగుంట శ్రీనివాసులరెడ్డిపై వివక్ష చూపుతూ ఆయనను పార్టీ కార్యకలాపాలకు సైతం దూరంగా ఉంచుతున్నారు. ఈ తరుణంలో ఒంగోలులో జరిగిన పేదల ఇళ్ల స్థలాల పంపిణీలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒంగోలు పర్యటనకి సైతం ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి పిలుపు లేకపోవడం బాధాకరంగా ఉందని వైసీపీ కార్యకర్తలు, నాయకులు అనడం గమనించదగ్గ విషయం. ఏది ఏమైనా దేశంలోని అనేక రాష్ట్రాల సీఎంలు సైతం మాగుంట శ్రీనివాసులరెడ్డిని గౌరవంగా చూస్తుంటే తాను నమ్ముకున్న పార్టీ, ఆ పార్టీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం మాగుంట శ్రీనివాసులరెడ్డిని అవమానకరంగా చూడడం మాగుంట కుటుంబం జీర్ణించుకోలేకపోతోంది. రానున్న ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఏ పార్టీ పంచన చేరి ఎక్కడి నుండి పోటీ చేస్తారు అనేది మరికొన్ని రోజుల్లో తేలనుంది.